డాడీ, ఒక కోతిని పట్టుకో డాడీ.
వద్దు.
మీద పడుతుంది, మీద పడుతుంది, మీద.
రైట్. జై శ్రీరామ్.
రైట్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ప్రజెంట్ నేను కొండగట్టు గుట్ట కింద వీడియో తీస్తున్నా. 12 తారీఖు నాడు హనుమాన్ జయంతి ఉంది. స్వాములు, ఇగో వీళ్ళందరూ స్వాములు దూరం దూరంకి వెళ్ళి, రెండు రాష్ట్రాల నుంచి నడుచుకుంటూ పాదయాత్రగా అంజన్న దర్శనానికి వస్తుర్రు. సో ఈ రూట్లో ప్రయాణం చేసే బస్సు డ్రైవర్లు, చిన్న చిన్న వాహనదారులు, లారీ డ్రైవర్లు ఎవరైనా పాపం డే అండ్ నైట్ పాదయాత్ర చేస్తుర్రు. నేను మొన్న ఢిల్లీ నుంచి రాగా కూడా జన్నారం ఫారెస్ట్లో కూడా ఒక స్వామి ఒంటరిగా రాత్రి 11 గంటలకు, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అది, అందులో నడుచుకుంటూ వస్తుండు. నేను ఆపి, స్వామి మరి నేను లిఫ్ట్ ఇస్తా, మీరు వస్తారా అంటే, లేదు స్వామి నేను నడిచిపోతాను మొక్కినా, నేను నడుచుకుంటూనే పోతాను. అందుకోసమే ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా. దయచేసి డ్రైవర్ అన్నలు పాదచారులను దృష్టిలో పెట్టుకొని కొంచెం బండ్లు నడుపుర్రి. మళ్ళా నడిచిపోయే స్వాములు మీరు కూడా, తీసుకుంటాం. నడిచిపోయే స్వాములు మీరు కూడా కొంచెం, ఇక ముంజలు ఇక్కడ ఫేమస్, సమ్మర్ వచ్చిందంటే ముంజలు. నడిచిపోయే స్వాములు మీరు కూడా కొంచెం రోడ్ల మీద నడవకుర్రి, ఎందుకంటే రాత్రిపూట ముంగటికెళ్ళి వచ్చే వెహికల్ చేయబట్టి. ఏం కాదు, ఒక 100 రూపాయలు తీసుకో, పెద్ద మనిషి.
15 ఇవా? 15.
ఇగో తీసుకో.
ఇచ్చే, ఒక 100 ఇచ్చే.
ఎండలో కూర్చొని అమ్ముకుంటుండ్రు, రెండు కాయల కాడ ఏముంది. వచ్చే స్వాములు కూడా మీరు కూడా జాగ్రత్త, గుంపులు గుంపులుగా నడువుర్రి. ప్లస్ సాధ్యమైనంత వరకు ఏదైనా వాహనం మీకు దూరం నుంచే లైట్ ఫోకస్ కనబడుతుంది కాబట్టి కిందికెళ్ళి నడిచిపోయే ప్రయత్నం చేయరి ఆ వాహనం వెళ్ళిపోయేంత వరకు. ముంగటికెళ్ళి వచ్చే లైట్ల వల్ల ఎదురుగా ఇంకో వెహికల్కు మీరు నడిచిపోయేటోళ్ళు కనబడరు. మళ్ళా మన బట్టలు అన్నీ కాషాయం కలర్లు ఉంటాయి కాబట్టి తొందరగా కనబడకపోవచ్చు. మళ్ళీ మీరు ఎవరన్నా మీ గ్యాంగ్లో ఏదో ఒక ఫోన్ లైట్ ఆన్ చేసుకొని వెనకాల లాస్ట్ వ్యక్తి ఫోన్ రివర్స్ పట్టుకుంటే దూరంకెళ్ళి వచ్చే వాహనానికి మీ లైట్ ఫోకస్ కనబడి ఆ వాహనం వ్యక్తి కూడా కొంచెం స్లోగా మిమ్మల్ని అబ్జర్వ్ చేసి నడిపించే అవకాశం ఉంటుంది. ఇక డ్రైవర్లు మబ్బుల ఎట్లా నిద్ర మబ్బులు ఉంటారు, దబ్బన నిద్ర మబ్బుల జరగరాని జరిగితే మనం ఫ్యామిలీకి దూరం అవుతాం. అందువల్ల దయచేసి ఎవరైనా డ్రైవర్లు కానీ స్వాములు కానీ జాగ్రత్తగా అంజన్న దర్శనం చేసుకొని క్షేమంగా ఇంటికి పోర్రి. కొండగట్టుకు పవిత్రమైన అది ఉంది సార్. దాన్ని మనం చేసే చిన్న చిన్న కార్యక్రమాల వల్ల దేవునికి చెడ్డ పేరు రాకుండా ఉంటుందనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. గుట్ట కింద ఉన్నా నేను, ఇప్పుడు కరీంనగర్ వెళ్తున్నా. ఎవరన్నా మన ఈ రూట్లో ప్రయాణం చేసే డ్రైవర్ అన్నలు, మా దగ్గర ఏంటంటే నిజామాబాద్ టు వరంగల్ చాలా బస్సులు నడుస్తూ ఉంటాయి. ప్లస్ లారీలు ఎక్కువ విజయవాడ వెళ్ళే, ఢిల్లీ నుంచి వచ్చే వాహనాలన్నీ ఇదే రూట్లో పోతూ ఉంటాయి. అందుకోసమని ఇవి రీల్ చేస్తున్నా. దయచేసి రాంగ పోంగ జాగ్రత్త. జై శ్రీరామ్, జై హనుమాన్.